Praise lord. నమస్కారం, జై భీమ్. నేను మీ ఆదేర్ల రవి. అత్యవసర వీడియో చేయాల్సి వచ్చింది. అత్యవసరమైన వీడియో ఇది. ప్రతి క్రైస్తవుడు స్పందించాలి. మీరు దొంగలకి ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉన్నారు, కానీ దేవుడి పని, దేవుడి కార్యక్రమాలు చేసే వారికి మీరు ఆర్థికంగా సహాయం చేయలేకపోతా ఉన్నారు. ఈ విషయం నేను ఎందుకు చెప్తా ఉన్నానో మీరు వినండి. ఈ విషయంలో మీరందరూ పాల్గొనాలి. పాల్గొని ఈరోజు ఏం జరిగిందో మీకు క్లియర్గా చెప్తాను, వీడియోలో కూడా మీకు చూపిస్తాను. చేవెళ్ళ నియోజకవర్గం శంకర్పల్లి మండలం జన్వాడ గ్రామంలో ఒక ప్రార్థన చేసుకునే క్రమంలో బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు చర్చిలో జొరబడి ప్రార్థన చేసుకుంటున్న క్రమంలో చర్చిలో దూరి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అక్కడున్న చిన్నపిల్లలు అనకుండా పెద్దోళ్ళు అనకుండా మొత్తాన్ని తుక్కడ తుక్కడ పగలగొట్టి చర్చిని మొత్తం రాళ్లతో రప్పలతో మొత్తం ధ్వంసం చేసేసి ఏమాత్రం లేకుండా అక్కడున్న చిన్నపిల్లలు, వీళ్ళు చిన్నోళ్ళు వీళ్ళు పెద్దోళ్ళు అనే ఒక చిన్న తారతమ్యం లేకుండా మూర్ఖంగా ఒక క్రిమినల్, ఒక ఫ్యాక్షనిస్టుల కంటే దారుణాతి దారుణంగా ఈ ఆర్ఎస్ఎస్ గూండాలు, ఈ బీజేపీ గూండాలు ఈరోజు క్రైస్తవ్యం పైన దాడి చేసినాయి. దాంట్లో చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరు కలిసి 12 మంది ఉన్నారు. ముగ్గురు గాంధీ హాస్పిటల్లో చాలా సివియర్ కండిషన్లో డేంజర్ జోన్లో ఉన్నారనేసి మనకి అక్కడున్న సమాచారం. ముగ్గురు మాత్రం గాంధీ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. వాళ్ళు వెరీ సీరియస్గా డేంజర్ జోన్లో ఉన్నారనేది సమాచారం. ఇంకా 9 మంది వేరే హాస్పిటల్లో ఉన్నారు. వారికి కూడా మరి చాలా ఇబ్బందికరంగా ఉంది అనేది తెలుస్తూ ఉంది. ఇంతటి దారుణానికి, ఇంతటి నీచానికి పాల్పడిన ఇళ్ళని మనం ఖండించాలి, బుద్ధి చెప్పాలి. క్రైస్తవులారా, మీకు చెప్తా ఉన్నా, మీరు ఇప్పుడైనా మేల్కొని రాకపోతే, మీరు ఇప్పుడైనా మేల్కొని దీంట్లో పార్టిసిపేట్ చేయకపోతే, ఈరోజు నాదేముందిలే అనేసి ఒక ప్రేక్షకునిలాగా నువ్వు చూస్తే గినా నువ్వు ఎప్పుడు ప్రేక్షకునిలాగానే మిగిలిపోతావు. ఏదో ఒక రోజు ఈ సమస్య నీ దగ్గరికి వస్తుంది. అప్పుడు నువ్వు ఒంటరిగా మిగిలిపోతావు. నీకు దిక్కు దివానా ఎవడుండడు. చెప్తా ఉన్నా, మీరు ఈ విషయానికై తండోపతండాలుగా తరలి రావాలి. నేను ఇందాకలా చెప్పిన అడ్రస్ చేవెళ్ళ నియోజకవర్గం శంకర్పల్లి మండలం జన్వాడ గ్రామం. మీరు ఒక్కరంటే ఒక్కరు కూడా తగ్గకుండా అధిక సంఖ్యలో పాల్గొని నా నెంబర్కి ఫోన్ చేయండి. 9949161672 అనే నెంబర్కి జనబలం కావాలి, ఆర్థిక బలం కావాలి. నేను నా టీంని దాదాపు ఒక 25 మంది అంటే 25 మందితో నేను వెళ్ళాలని అనుకుంటున్నాను. కాబట్టి మీరు క్రైస్తవ్యంలో కొంతమంది దొంగలు ఉన్నారు. అట్లాంటి దొంగలకి మీరు డబ్బులు అంటే మీరు ఆర్థికంగా సహాయపడి ప్రోత్సాహాన్ని ఇస్తూ ఉన్నారు. మమ్మల్ని దయచేసి ఎవరు పనులు చేస్తూ ఉన్నారు, ఎవరు పనులు చేయట్లేదు చూసి ఆర్థికంగా సహాయం చేస్తే ఇట్లాంటి కార్యక్రమాలకి వెళ్ళడానికి పనిచేస్తుంది. స్క్రీన్లో మీకు చూపిస్తూ ఉన్నట్టు చిన్న పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని చర్చిల మీద దాడి చేయడం ఏంటి? క్రైస్తవులుగా మనం ఎప్పుడైనా ఎవరినైనా ఇబ్బంది పెడతా ఉంటే అసలు పోతా ఉన్నామా? ఎవరినైనా పట్టించుకుంటా ఉన్నామా? ఎందుకు పోవట్లేదు? అన్ని కులాలలో, అన్ని మతాలలో, అన్ని కులాలలో, అన్ని మతాలలో వాళ్ళకొక లెక్క ఉంది, వాళ్ళకొక గ్రిప్ ఉంది. వాళ్ళకొకటి సమస్య వచ్చిందంటే అందరూ సానుకూలంగా చూసారా? చర్చి మీదకి ఎంత ధైర్యం వాళ్ళకి. చర్చి మీదకి వచ్చి చర్చిలో జుర్రి చర్చిలోకి వెళ్ళిపోయి అందులో ఉన్న వాళ్ళని దాడి చేయడం, జై శ్రీరామ్ అని నినాదాలు చేయడం అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళకి ఎంత బలుపు పెరిగిందో మీరు ఒకసారి ఆలోచించండి. ఎందుకు మనం అరికట్టలేమా? అరికట్టగలం. కానీ క్రైస్తవ్యంలో ఎవడు రాడు, ఎవడుకు వాడే, ఎవడుకు వాడే, నాకు నేనే అనుకుంటా ఉన్నారు, నా దాకా రాదు అనుకుంటా ఉన్నారు. నా దాకా రాదు అనుకున్నోడే ఇట్లాంటి ఇబ్బందులు పడతా ఉన్నాడు. నా దాకా రాదు అని ఎవడైతే అనుకుంటా ఉన్నాడో వాళ్ళే ఇబ్బంది పడతా ఉన్నారు. నా దాకా రాకుండా చూసుకో, నీ దగ్గర రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. వస్తే నీ కోసం కాకులు వాలినట్టు, గద్దలు వాలినట్టు, పిచ్చుకలు వాలినట్టు తండోపతండాలుగా వచ్చేసి క్రైస్తవంలో జరుగుతున్న ఈ అరాచకాలను ఖండించాలి, బుద్ధి చెప్పాలి. అక్కడ ఎస్ఐ గారు పట్టించుకోకుండా మీరు ఏరే ఊరు నుంచి వెళ్ళి ఈ ఊరికి ఎందుకు వచ్చారని కొంతమందిని అడగటం, కొంతమంది సువార్తలు చేసుకొని చెప్పడం, ఇదంతా ఏంది మనకు రద్దాంతం? దేవుడి ప్రార్థన, మన భారతదేశంలో మనకు ఒక చట్టం ఉంది, మనకు ఒక లౌకిక విధానం ఉంది, మనం అందరితో సమానం. మనం ప్రార్థనలు చేసుకుంటా ఉంటే ఎందుకు ఇలా చేస్తూ ఉంది ప్రభుత్వం, ఎందుకు చేస్తూ ఉంది? ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఎందుకు గెలిపించారు మీరు? గెలిపించడం మూలాన మనకేమొచ్చింది? ఇది నరకం, ఇంత నరకం వచ్చింది. మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఇంత నరకాన్ని మనం ఎందుకు అనుభవించాలి? బీజేపీ ప్రభుత్వం వచ్చిన కానుండి ఎన్ని రాష్ట్రాలు నాశనం అయిపోతా ఉన్నాయి, ఎంతమంది క్రైస్తవులు చంపబడతా ఉన్నారు, ఎంతమంది కొట్టుకొని ఇబ్బందులు పడతా ఉన్నారు, ఎంతమంది నరకయాతన పడతా ఉన్నారు. రోజు ప్రార్థన చేసుకుందాం అంటే నేను నమ్ముకున్న దేవుని నేను స్తుతించుకుని ఆరాధించుకోవడానికి నాకు ఇంత నరకం కావాలా? భారతదేశంలో పుట్టినందుకు ఇది మాకు జరగాల్సిన కర్మనా? ఎందుకు ఇలా జరుగుతుంది? క్రైస్తవుడా ఇప్పటికైనా ఖబర్దార్ మేలుకో, నీ దాకా రాలేదని ఆలోచించకు. నీ దాకా వస్తే నువ్వు ఇదే నరకం అనుభవిస్తావు. వీళ్ళు దాదాపు ఇప్పుడు సావు బతుకుల మధ్య ముగ్గురు వ్యక్తులు గాంధీ హాస్పిటల్లో ఉన్నారు. కానీ రేపు పొద్దున నిన్ను డైరెక్ట్ చంపేయచ్చు. అందుకే క్రైస్తవుడాన్ని మేలుకొని మీరందరూ తండోపతండాలుగా రావాలి. మీరంతా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ జరిగిన దానికి అదే ప్లేస్లో బుద్ధి చెప్పాలి. ఒక క్రైస్తవుడిని ఒక ఏలెత్తి చూపించి ఒక మాట అంటే క్రైస్తవులు మీద పడి తంతరు, పెద్ద చికాకులు అవుతాయి అనేది తెలవాలి. ప్రభుత్వానికి గుర్తు చేయాలి, బీజేపీ ప్రభుత్వానికి గుర్తు చేయాలి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తు చేయాలి, పోలీస్ డిపార్ట్మెంట్కి గుర్తు చేయాలి, సమాజానికి గుర్తు చేయాలి, సంఘ సభ్యులకు అందరూ రావాలి. వచ్చినప్పుడే క్రైస్తవ్యంలో మేలు జరుగుతుంది. మేమంతా కలిసి పోవాలనుకుంటా ఉన్నాం. ఇంత దారుణం, నీచమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్న ఈ బీజేపీ ప్రభుత్వం, బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్, ఈ సంస్థలన్నీ కలిపి క్రైస్తవులను ఎక్కడ ప్రార్థనలు చేసుకోకుండా అందరికీ నరకం చూపించాలని, సంపాలని వాళ్ళు ఎన్ని రాళ్ళేసి చర్చిని మొత్తం ధ్వంసం చేశారో చూశారుగా, చూస్తున్నారుగా. మరి ఎందుకు మనకి ఈ కర్మ? మనం ఏం పాపం చేసినాం? మనం ఇష్టపడే దేవుణ్ణి ఆరాధించకూడదా? దయచేసి అర్థం చేసుకోండి. మీరు నాతో వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే నేను వస్తా అని చెప్పండి, నాకు ఫోన్లు చేయండి, ఆర్థికంగా సహాయం చేయండి. కింద డిస్క్రిప్షన్లో కింద ఇచ్చే స్క్రోలింగ్లో ఇచ్చే నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే ఏమైనా ఉంటే చేయండి. మాకు సహకరించండి. దేవుడి కోసం పోరాడే వాళ్ళకి సహకరించండి, దొంగలకి కాదు. క్రైస్తవ్యం కోసం పోరాడే వాళ్ళని గమనించండి, గుర్తుపెట్టుకోండి. మీకు ఫోన్పేలు, గూగుల్ పేలు పెట్టుకోవాలంటే మా పరువులు పోతాయి అనేసి, మాకు ఎందుకు అనేసి ఇట్లాంటి సమస్యలు ఇన్ని ఉన్నాయి నా దగ్గర. ఇగో ఇన్ని ఉన్నాయి నా దగ్గర సమస్యలు. నా దాంట్లో దాదాపు 2000 నా గ్రూపులలో ఎన్ని సమస్యలు నా దగ్గర ఉన్నాయో. కానీ ఈ సమస్య చాలా తీవ్రమైనది, చూడగానే చాలా బాధ అనిపించింది. అందుకే నేను చెప్తా ఉన్నాను, దయచేసి అర్థం చేసుకోండి. ఎవడికో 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 పనికిరాని పనులను చేస్తా ఉన్నారు, కానీ పనికొచ్చే పని ఒక్కటైనా చేయరే. ఎందుకు? మాకున్నారు భార్యలు, పిల్లలు, మేము డాక్టరు, నాకు హాస్పిటల్ ఉంది, మేము చేసుకోలేక మాకు కాముగా ఇంట్లో కూర్చొని మీలాగానే మేము కూడా అనుకుంటే మేము కూడా ఇంట్లోనే కూర్చుంటాం కదా, మాకేం అవసరం? మంచి భార్య, మంచి పిల్లలు, మాకు కూడా సంసారాలు ఉన్నాయి కదా, మేము ఎందుకు రావాలి? కానీ మాకు దేవుని భయం భక్తి ఉంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. నాతో వచ్చే వాళ్ళు మ్యాన్ పవర్గా రండి, వచ్చినా రాకున్నా ఆర్థికంగా సహకరించండి. కింద ఉన్న నెంబర్లకు చేయండి. దయచేసి పోదాం. ఈ బాధపడే వారికి మనం తోడుగా ఉందాం. అక్కడ వీళ్ళని ఇబ్బంది పెట్టిన వారిని ఖండిద్దాం, బుద్ధి చెబుదాం. అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ పిచ్చి పిచ్చి వేషాలు వేశాడు అనేసి తెలిసింది. అట్లాంటోడికి కూడా బుద్ధి చెప్పాలి. ఆయనకి మనం జీతం ఇచ్చి పనికి పెట్టుకున్నాం, జీతగాడైన మనకి.
ఎస్ఐ మనని ఆధిపత్యం చలాయించడానికి సిఐల్ని ఎస్ఐల్ని పెట్టుకోలేదు మనం. మనకు పనోడు పని చేసి పెట్టాలి. గొడవలు అవుతూ ఉంటే ఇద్దరి మధ్యలో విభేదాలను చేసేసి అందులో ఓవర్ ఎవడు చేస్తా ఉన్నాడో వారి మీద చర్యలు తీసుకొని కోర్టుకు అప్పచెప్పే బాధ్యత ఉంటుంది. కానీ ఒక వర్గానికి సపోర్ట్ చేసి ఒక వర్గం దగ్గర ఇంకేదో చేస్తే బాగోదు ఎస్ఐ గారు. కాబట్టి మీరందరూ అతి త్వరలో నాకు మన టీంకి నాతో వచ్చేవాళ్ళు అన్న నేను వస్తున్నాను ఫోన్ చేయండి. ఆర్థికంగా సాయం చేసేవాళ్ళు ఫోన్పే నెంబర్లు కింద ఇచ్చిన ఫోన్పే చేయండి. దయచేసి అర్థం చేసుకుంటారని, ఈ అత్యవసర పరిస్థితిని మీరు గమనిస్తారని తెలియజేస్తూ నేను మీ ఆదేర్ల రవి. అందరికీ ప్రైజ్ లార్డ్.